BETAMCHERLA పట్టణంలో జాను ఫ్యాషన్స్లో కాలేజ్ అమ్మాయిలకు, బాలికలకు, పెద్దలకు అందరికీ అవసరమైన అన్ని రకముల డ్రెస్సులు లభిస్తున్నాయి. చిన్నలు, పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అన్ని రకముల న్యూ మోడల్ ఫ్యాషన్ డిజైన్లతో కూడిన డ్రెస్సులు జాను ఫ్యాషన్స్లో లభ్యమవుతున్నాయి. మా అడ్రస్ పాత బస్టాండ్ నుండి అంగళ్ళ బజార్లోకి రాగానే టుడే ఫ్యాషన్ పక్కనే కనిపిస్తుంది జాను ఫ్యాషన్స్. ఒక్కసారి మా షాప్ను విజిట్ చేయండి. మీకు కావాల్సిన డ్రెస్సులను కొనుగోలు చేయండి.
ఐదు నిమిషాల కోసం నా పేరు రాస్తాడు వీడు. లాస్ట్ గా ఫ్లెక్సీ పైన కూడా వాడు నా పైన ఉన్నాడు చూడండి కావాలంటే. ఆ, ఆ ఫ్లెక్సీలో కూడా నా పైన ఉన్నాడు వాడు. లాస్ట్ కు ఎలా తయారైందంటే పరిస్థితి మొత్తం ఈ చేతిలోకి వచ్చింది లాస్ట్ కి. ఆ? మైక్ కూడా ఇప్పుడు ఈ చేతిలో పోతుంది. ఏం మాట్లాడతాడో చూడాలా, మాట్లాడరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఫ్రెండ్కి నేను కొందరికి తెలియచ్చు, తెలియచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, కానీ
నిదానంగా మాట్లాడాలని ఇందాక చెప్పినాం, చాలా మందికి అర్థం కాదు.
ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఫ్రెండ్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకనంటే ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ కావడానికి గల కారణం కూడా మీరే మెయిన్. మేము ఎంతసేపు ఉన్నా వెనక బ్యాక్ బోన్గా ఉండి నిలబడిన వాళ్ళమే, కానీ ఈ బ్యాక్ బోన్ కూడా మాకు నాకంటూ ఈ గ్రూప్ను క్రియేట్ చేసి లోకల్లో ఉన్న నన్ను ఈ గ్రూప్ కొద్దిగా చూసుకోమని చెప్పి ఈ రోజు ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి గల కారణం, మొట్టమొదటి కారణం ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు చెన్నూరు అఖిల్ కుమార్, రెండో వ్యక్తి మహేష్. వీళ్ళిద్దరూ ఈ దాన్ని మన మహేంద్రకు చనిపోయినప్పుడు మనకు ఈ విషయం తెలుపగా వాళ్ళు మన వాళ్ళందరినీ మోటివేట్ చేసి లోకల్లో ఉన్న వాళ్ళని మామ కొద్దిగా నువ్వు కూడా ఉండి కొద్దిగా మోటివేట్ చేయమని చెప్పినప్పుడు నాకు కొద్దిగా ఎన్నో సమస్యలలో ఉన్నా కూడా మన ఫ్రెండ్కి మనం ఉన్నాము. ఒకనొక సమయంలో నా కొడుకు చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు ఒక యాభై వేల రూపాయలు అవసరం పడింది, ఎవరి దగ్గర దొరకలేదు. కానీ నేనైతే ఒక ఆప్షన్ చెప్పాను, దానికి కారణం కూడా ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయం చేసిన ప్రతి ఒక్కరు కూడా స్కూల్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ప్రతి నెల మీకు తోచిన అమౌంట్ ఇచ్చి ఆ కార్యక్రమాన్ని ఇట్లే దిగ్విజయంగా జరపాలని అనుకుంటున్నాం. ఎందుకంటే మన ఫ్రెండ్స్కి అనుకోకుండా ఏదన్నా జరిగినప్పుడు చేసినప్పుడు ఒకరి దగ్గర పోయి చేయి చాపకుండా మన సొమ్ము మనమే తీసుకొని మనకి ఇబ్బందులు ఉన్న వాళ్ళ ఫ్యామిలీకి అందజేయాలనే ఉద్దేశంతో ఒక ట్రస్ట్ను కూడా ఓపెన్ చేసి దాన్ని కూడా మనం చేయాలనే ఆలోచన చెన్నూరు అఖిల్ కుమార్ మాకు చెప్పడం జరిగింది. అదే దాన్ని కూడా మనం అందరం లీడ్ తీసుకొని దాన్ని కూడా సక్సెస్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం. అలాగనే దీనిలో ఎవరిని తప్పు ఉద్దేశంతో చెప్పట్లేదు. నాకు శత్రువైనా మిత్రుడే, మిత్రుడైనా మిత్రుడే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నన్ను శత్రువుగా శత్రువు చూడకుండా చూడకండి, అందరితో మిత్రత్వంతోనే ఉండాలనే ఆలోచనతో ఉన్నాను. కొందరికి శత్రువుగా ఉండాలని అనుకోవచ్చు, నాకు అందరూ మిత్రులే.
కాబట్టి ఇంత పెద్ద ప్రోగ్రాన్ని మేము అడిగిన వెంటనే విరాళాలు అనుకోండి, వర్క్ అనుకోండి, నాతో పాటు వెన్నంటే ఉండి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.